tirupati కచ్చపి ఆడిటోరియంలో రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ పదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ పదవ వార్షికోత్సవాన్ని తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో అతిరథ మహారథులతో ఫౌండేషన్ స్థాపకుడు రమేష్ లింగుట్ల ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా tirupati, tirupati పరిసర ప్రాంతాల్లోని వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను వారు చేసే సేవలను కొనియాడారు. తదుపరి ఆ సేవా సంస్థల ప్రతినిధులకు మెమంటోలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector S Venkateshwar, M L A Arani Srinivasulu, deputy mayor R C Munikrishna, Yadava corporation chairman Narasimha Yadav, T T D పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, డాక్టర్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
పదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కచ్చపి ఆడిటోరియంలో ఘనంగా పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో అడుగుపెడుతున్న తరుణంలో ఆయన చేస్తున్న సేవలన్నింటినీ కూడా కొనియాడుతూ చాలామందికి చాలా సేవలు చేయడం కూడా జరిగింది.
వారు ఎంత గొప్పవారంటే మమ్మల్ని కాదు మాట్లాడించాల్సింది సేవా సంస్థలు. ఏం లేదు, అందరూ మాట్లాడేటప్పుడు సార్ వెళ్ళిపోవాలని ఉన్నారు. అందుకని అందరూ మీరు మాట్లాడదు ప్లీజ్, అందరికీ ఛాన్స్ ఇస్తాను. సార్కు వారి అన్ని రంగాల్లో కొన్ని కుటుంబాలు దత్తత తీసుకొని ఏ సర్వీస్ ఉన్నా ఆ దర్పము, కలెక్టర్ అంటే కొంతమంది వాడుకోవడం దర్పం ఎక్కడా కనపడదు.
అంతేకాకుండా మన తుఫాన్ కార్యక్ర కార్యక్రమాల్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎంతోమందికి సేవలు చేయడం, అంతేకాకుండా పహల్గాంలో చనిపోయిన తీవ్రవాదుల దాడిలో చనిపోయిన వారికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందించడం, ఇవన్నింటి కూడా సేవా తత్పరలో ఈడ మన tirupati పట్టణంలో కూడా తిరంగా ర్యాలీ కూడా చేసి
వారికి పాదాభివందనం చేస్తూ సార్, తిరుపతికి మీరు ఇంకా చాలా కాలం ఉండాలా, మా అందరి ఆధ్వర్యంలో మమ్మల్ని మమ్మల్ని తిరుపతిని ముందుకు తీసుకోవాలా, మీ సహాయం ఉండాలని కోరుకుంటూ ఒక్క వర్డ్స్.
Thank you doctor Ramesh గారు.
దేశ
ఇవాళ గ్లోబల్ రీచ్ ఫౌండేషన్ తరఫున పదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ అందరం కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
సౌభాగ్యం కోసం ఆయన ఎన్నో సేవలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ ఈరోజు ఆయనతో పాటు చేసిన సేవలు అన్నీ కూడా అందరినీ కూడా గుర్తించి వాళ్ళందరూ కూడా మొమెంటోలు ఇవ్వడం చాలా సంతోషం.
ముఖ్యంగా మన జిల్లాలో ఇన్ని ఎన్జిఓస్ ప్రభుత్వంతో పాటు వాళ్ళు చేకలిపి వాళ్ళ మేరకు వాళ్ళు.
ఇంకా ఇది రోజు రోజు దిన అభివృద్ధి చెందుకుంటూ రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ ముందుకెళ్లాలనేసి కూడా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.